శనివారం కట్టే ముడుపు. ప్రతి శనివారం కూడా ఏడు కొండల స్వామికి ఇలాంటి ముడుపు ఒకటి కట్టి మీరు అనుకున్న కోరికలు నెరవేర్చుకోవచ్చు. అది ఎలాగంటే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి, లేదంటే ఒక తెల్లటి వస్త్రాన్ని పసుపు రంగుగా మార్చుకోండి. ఆ వస్త్రంలో అతి ముఖ్యంగా వేయవలసిన వస్తువులు, శనివారం ఏడు కొండల స్వామిని స్మరిస్తూ ఆయన నామం పలుకుతూ మీ యొక్క సమస్యని చెప్పుకుంటూ సంకల్పం చేసుకుని ఈ ముడుపుని కట్టాలి. అందులో అతి ముఖ్యంగా ఏడు సంఖ్యతో కూడిన వస్తువులను మాత్రమే అందులో వేయాలి. మొదటిగా ఏడు రూపాయలు, తర్వాత ఏడు యాలకులు, ఆ తర్వాత ఏడు ఖర్జూరాలు, ఆ తర్వాత ఏడు తులసి దళాలు, ఇంకా ఇందులోకి ఏడు లవంగాలు, ఆ తర్వాత జవ్వాది పౌడర్ ఉంటే వేయవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. కొద్దిగా పచ్చకర్పూరం వేసి దానిని మూటలా కట్టి మీ సంకల్పం ఏముందో అది చెప్పుకుంటూ ఏడు వారాలు.